ముందుగా అబ్బాయిల వివరాలు చూద్దాం. రెడ్డి క్యాస్ట్ అబ్బాయి, 1992 date of birth, 5'6 height, BTech complete అయింది. అబ్బాయి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడు. 8 లక్షల ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి రెడ్డి క్యాస్ట్లో అమ్మాయి కావాలి. నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అబ్బాయి, 1995 date of birth, 5'10 height. ఈ అబ్బాయి బీటెక్ చేశాడు. యూఎస్ఏలో ఎంఎస్ కూడా కంప్లీట్ అయింది. యూఎస్ఏలోనే సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 115K ప్యాకేజ్లో ఉన్నాడు. ఈ అబ్బాయికి కమ్మ క్యాస్ట్లో అమ్మాయి కావాలి. యుఎస్ వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఉన్న అమ్మాయి అయినా పర్వాలేదు, ఆల్రెడీ యూఎస్ఏలో జాబ్ చేస్తున్న అమ్మాయి అయినా పర్వాలేదు, కమ్మ క్యాస్ట్లో వధువు కావాలి. నెక్స్ట్ కాపు క్యాస్ట్ అబ్బాయి, 1993 date of birth, 5'10 height, MS complete అయింది. యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తున్నాడు. 160K ప్యాకేజ్లో ఉన్నాడు. 2 కోట్లు ప్రాపర్టీ ఉంటుంది. ఈ అబ్బాయికి కాపు క్యాస్ట్లో అమ్మాయి కావాలి.